లో మామిడి రైతుల బాధలు అన్నీ కావు గిట్టుబాటు ధర లేక రైతులు పల్పు ఫ్యాక్టరీలు మామిడికాయలు కొనక సరైనటువంటి ధర చెల్లించక లక్షల హెక్టార్లల్లో ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా రాయలసీమలోని చిత్తూరు జిల్లాలో రైతులు ఆత్మహత్యలకు పాల్పడే పరిస్థితి దోపురించింది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారుల భుజాల మీద నిలబడి ఉన్న బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో వీళ్ళ మద్దతు లేకపోతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉండే అవకాశమే లేనటువంటి స్థితిలో ఉండగా చంద్రబాబు నాయుడు గారు మామిడి రైతులకు చేస్తున్నటువంటి ద్రోహం అంతా ఇంత కాదు అనని చాలా స్పష్టంగా తెలిసిపోయింది నిన్న మొన్న చంద్రబాబు నాయుడు గారు ఈ చిత్తూరు నియోజకవర్గంలోనే తన సొంత నియోజకవర్గమైన కుప్పంలో పర్యటిస్తూ కూడా మామిడి రైతుల వెతలల్ని తీర్చటానికి ఏ చిన్న ప్రయత్నమూ చేయకపోగా మా నాయకుని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేయటానికే మొత్తం రెండు రోజుల సమయం అంతా కూడా వెచ్చించినాడు కానీ కర్ణాటకలో జేడిఎస్ పార్టీకి సంబంధించిన కుమారస్వామి గారు మంత్రి గారు కేంద్ర ప్రభుత్వానికి ఒక ఉత్తరం రాయంగానే మామిడి రైతులు మా కర్ణాటకలో చాలా ఇబ్బంది పడుతున్నారు గిట్టుబాటు ధరలు లేక అని అని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ సింగ్ చౌహాన్కు ఉత్తరం రాయంగానే శివరా శివరాజ్ సింగ్ చౌహాన్ నుంచి వెనువెంటనే కుమారస్వామి గారికి లెటర్ రాస్తూ మీ దగ్గర నుంచి మీ కర్ణాటక రాష్ట్రం నుంచి రెండు లక్షల యాభై వేల టన్నుల మామిడికాయలను పదహారు రూపాయలకు కిలో పదహారు రూపాయలకు క్వింటాల్ పదహారు వందల రూపాయలకు కొనుగోలు చేయటం అవుతున్నది అని సాక్షాత్తు కేంద్ర మంత్రి అగ్రికల్చరల్ మినిస్టర్ శివరాజ్ సింగ్ చౌహాన్ రాసినటువంటి ఉత్తరం అక్కడ జేడిఎస్ పార్టీ నుంచి పెద్ద ఎంపీలు కూడా లేరు మన రాష్ట్రం నుంచి దాదాపు ఇరవై రెండు మంది ఎంపీలు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారుల సహకారంతో కేంద్ర ప్రభుత్వం నిలబడి ఉండిన చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించిన పాపానే పోలేదు మన రాష్ట్రంతో పోలిస్తే కర్ణాటకలో మామిడి దిగుబడి తక్కువైనప్పటికీ అక్కడ రెండు లక్షల యాభై వేల టన్నులను పదహారు రూపాయలకు కొంటామనని సాక్షాత్తు అగ్రికల్చరల్ మినిస్టర్ కేంద్ర శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఉత్తరం రాయటం జరిగింది ఇక్కడ చ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారు పవన్ కళ్యాణ్ అయితే అసలు మాట్లాడడం అనేసి చాలా కాలమైంది ఆయన దేని మీద స్పందించటం పూర్తిగా మర్చిపోయినారు చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు చిత్తూరు వాసై ఉండి తొమ్మిదవ తారీఖున మామిడి రైతుల బాధల్ని తెలుసుకోవటానికి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు బంగారు వస్తారని వస్తారు అని తెలియంగానే కుప్పానికి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు చుందులేస్తున్నాడు మా నాయకుడి మీద ఏం చేయడానికి వస్తున్నారు రాక్షసుల్లాగా ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నారు మేమెంతో చేస్తున్నాం మాది అభివృద్ధి సంక్షేమం అనేటువంటి బాటను ఆ యజ్ఞాన్ని రాక్షసుల్లాగా అడ్డుకొని రక్తం పోస్తున్నారు ఆ యజ్ఞంలో అని మా నాయకుడిని గురించి మాట్లాడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నిన్న పల్ప్ ఫ్యాక్టరీ యజమానులందరినీ కూడా పిలిపించి వాళ్లతో గట్టిగా చెప్పటం కాకుండా వాళ్లతో మంత్రాలు ఏ రకంగా ఉన్నాయంటే వాళ్ళు సార్ మీరు ఎట్టి పరిస్థితులను ఆరు రూపాయలకు ఎనిమిది రూపాయలకు కొనాల్సిందే ప్రభుత్వ మద్దతు ధర కూడా ఇస్తున్నాం ప్రభుత్వ మద్దతు ధర ఇస్తున్నప్పటికీ మీ పల్పు ఫ్యాక్టరీ యజమానులు రెండు రూపాయలకు కూడా కొనటం లేదు అన్నది మొత్తం రైతాంగం అంతా చెప్తున్నటువంటి మాట నీ మద్దతు ధర నువ్వు ప్రకటించింది కూడా ఇంతవరకు ఒక్క రూపాయి కూడా రాలా ఒక తుఫాను బీభత్సము ప్రకృతి వైపరీత్యము జరిగినప్పుడు ఎంత నష్టం వస్తుందో అంతకంటే ఎక్కువగా మామిడి రైతులకు ఈ రోజున తీరని నష్టం వాటిల్లినా ఒక ఎకరాకు అరవై టన్నుల నుంచి ఎనభై టన్నుల ఉత్పత్తి ఈ రోజున వచ్చినా కూడా మీరు ఏ మాత్రము కూడా పట్టించుకోకుండా రైతాంగంతో ఆటలాడుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు రోజులు మామిడి రైతుల దగ్గర నుంచి కొన్నటువంటి మామిడికాయల పండ్ల నుంచి జ్యూస్ మధ్యాహ్న భోజనంలో బడి పిల్లలకి ఇస్తాము కాదయ్యా నువ్వు జ్యూస్ పిండేది ఎప్పుడు మధ్యాహ్న భోజనం పిల్లకాయలకి ఇచ్చేది ఎప్పుడు నీవు ఏ రకంగా మాట్లాడుతున్నావు నాకు అర్థం జ్యూస్ ఇస్తాడంటండి మధ్యాహ్నం బడి పిల్లలకి చంద్రబాబు నాయుడు గారు వరీ పాసుకుల రైతులు ఆత్మహత్యలు చేసుకుంటాడరే స్వామి నీ జిల్లాలోనే ఇంత దారుణంగా ఉందని రైతాంగం అంతా వందల మీటర్లు కిలోమీటర్ల దూరంలో ట్రాక్టర్లన్నీ కూడా నిలబడిపోయి ఉంటే ఆ పల్ప్ ఫ్యాక్టరీ యజమానులు సరిగ్గా కొనకపోతే వాళ్ళని పిలిచి నువ్వు ఏ ఒప్పందాలు చేసుకునేటట్టు మాట్లాడుతున్నాడో నాకు అర్థం కావటం అసలు నువ్వు ఇచ్చినటువంటి మద్దతు ప్రకటించినటువంటి ఇచ్చింది కాదు ప్రకటించినటువంటి మద్దతు ధరే అతి తక్కువ కేవలం నాలుగు రూపాయలు ఇస్తాను అండి కిలోకి ఎనిమిది రూపాయలకు పల్ప్ ఫ్యాక్టరీల దగ్గర నుంచి కొనమన్నాడు ఎనిమిది రూపాయలు కొనమంటే వాళ్ళు మేము రెండు రూపాయలకు మించి కొనమని వాళ్ళు ఈయన నాలుగు రూపాయలు చెప్పిన వైపు వ్యక్తి ఇంతవరకు నాలుగు రూప నాలుగు పైసలు కూడా కిలోకి ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు కానీ అదే పక్క రాష్ట్రంలో అతి తక్కువ ఎంపీలు ఉన్నటువంటి జేడిఎస్ పార్టీ అడగంగానే కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల యాభై వేల టన్నులు నొక్కునేసింది పదహారు రూపాయలకు ఎంత బాధాకరమైన విషయం ఈయన రైతాంగానికి నేనే మేలు చేస్తానంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు విద్యార్థులకు మేలు చేస్తా అన్ని వర్గాలకు మేలు చేస్తా మా తాట తీసేస్తా ఎంతసేపు మా తాట పీకటంలోనే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కళ్యాణ్ గారు సంయుక్తంగా మా తాటలు తీయటంలోనే ఉన్నారు ఆయన ఎనిమిది రూపాయలకు కొనుగోలు చేయమని చెప్పినాడు వాళ్ళు రెండు రూపాయలు కూడా కొనుగోలు చేయటం నిన్న కుప్పంలో ఆయన మాట్లాడినటువంటి మాట పి ఫోర్తో అభివృద్ధి సంక్షేమం దూసుకుపోతోందట ఆ పీ ఫోర్తో ఆయన పెట్టుబడిదారులందరినీ కూడా ఈయనేదో పెద్ద ఋషి అయినట్టుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ధనికులందరినీ కూడా అత్యంత దానశీలుగా మార్చేసి కోట్లాది మంది ఉన్నటువంటి పేద రైతాంగాన్ని కార్మికులను దారిద్ర రేఖకు దిగువనున్నటువంటి పేదలను అందరినీ కూడా ఈ పీ ఫోర్ పథకంతో రెండు వేల ఇరవై తొమ్మిదికే రాష్ట్ర స్వరూపాన్ని మార్చేస్తాడట అందులోనూ కూడా ఆయన నిన్న అన్నటువంటి మాట నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు సిబిఎన్ని కాదు రెండు వేల పద్నాలుగు సిబిఎన్ను కాదు ఈ రోజు ఉండే సిబిఎన్ వేరే ఒకవేళ పొరపాటున అప్పటి సిబిఎన్ ఉన్నా కూడా కొంచెం మేలుగా ఉండేది ఆ తొంభై ఐదు పద్నాలుగు సిబిఎన్ ఇప్పుడు మరీ వికటాట్టహాసం చేస్తున్నటువంటి వ్యక్తిలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డిని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి మహాపురుషుడికి మళ్ళే తప్ప పేద ప్రజలకు మేలు చేసేటువంటి పని ఒక్కటిలే నూట నలభై మూడు హామీలు ఇచ్చినారు సూపర్ సిక్స్ అని ఆరు పెద్ద వాగ్దానాలు చేసినారు నెరవేర్చకుండా మా నాలుగు మందం అన్ని చేసేసాను అని చెప్తున్నాడు మరి నీ పాసుకులను కనీసం నీ జిల్లాలో మామిడి రైతుల బాధల్ని తీర్చటానికి కూడా ప్రయత్నం చేయకుండా రెండు రోజులు జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిట్టి వాళ్ళ తోలు తీస్తా వాళ్ళ తాట ఓల్చేస్తా ఇలా మాట్లాడడానికే మొత్తం సమయమంతా కూడా అందులోను ఇలాంటి వాళ్లతో అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్లతోన నేను రాజకీయాలు చేసే పరిస్థితికి దాపురించినాను నేను ఈయన ఈయన ఏం చెప్తే అది నమ్మేస్తారని జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి నీకు అపోజిషన్లో ఉన్నాడు కాబట్టి నీ గుండెల్లో నిద్రపోతాడు కాబట్టే ఆ దడదడలాడి చంద్రబాబు నాయుడు దిక్కు తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు మా కార్యకర్తల్ని నాయకుల్ని చివరకు జగన్మోహన్ రెడ్డి గారిని అందరినీ కూడా జైలు ఎప్పుడెప్పుడు వేసేయాలన్నా మమ్మల్ని అందరినీ అని ఉబదాటమే తప్ప ఇంకేమన్నా ఉందండి మీ దగ్గర ఇలాంటి రాజకీయ నాయకులతో నేను రాజకీయాలు చెయ్యాలా అని దానికి బ్యానర్ ఐటమ్ ఈనాడులో ఇలాంటి నాని ఇంకెలాంటి వాళ్లతో చేస్తావు నిన్ను చూస్తేనే భయపడిపోయి పిరికి వాళ్ళలాగా ఎవరు కూడా హక్కుల కోసమని పోరాడలేనటువంటి రాజకీయ పార్టీలు ఉంటే వాళ్లతో చేస్తావా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు వీరుడు యోధుడు ప్రజల పక్షాన నిలిచి రెండు కోట్ల కుటుంబాలకు నేరుగా డీబీటీ ద్వారా రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు పంచిన ఒక ఆదర్శ రాజకీయ నాయకుని యొక్క రాజకీయ అంతాన్ని చూడాలని మీరు ప్రకటనలు చేయటమే తప్ప మీరు రైతులకు కానీ కార్మికులకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఏ ఒక్క వర్గానికి కూడా చేస్తున్నటువంటి మేలు లేనే లేదు మళ్ళా నిన్న ఆయన కుప్పంలోనే సింగయ్య విషయంలో కుక్కపిల్లని ఇచ్చినట్టు ఈడ్ చేశారంట ఇది కూడా ఈనాడులో బ్యానర్ ఐటమ్ కుక్కపిల్లని ఇచ్చినట్టు ఈడ్ చేశారంట ఈయన గారి హయాంలో ఇంకా చెప్పుకోపోతే ఇంకా ఈనాడు ఆయన సమర్థించేటువంటి ఇతర పత్రికలు కూడా రాయు మీ ఆరంభం నుంచి మీ రాజకీయ ఆరంభం నుంచి మీదంతా కూడా హింసతోనే రాజకీయాలు జరిగినాయి హింస మోసము వంచన వెన్నుపోటు వీటితో రాజకీయాలు చేసినటువంటి మీరే ఇలాంటి ఆదర్శమైనటువంటి మాటలు మాట్లాడుతుంటే చాలా ఆశ్చర్యమేస్తుంది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదవ తారీఖున బంగారు పాళెం వస్తున్నారు మీరు చేస్తున్నటువంటి మోసాన్ని ఎండగడతారు మీరు చేస్తున్నటువంటి తప్పులు ఏంటి అన్నది ఈరోజు అడ్డంగా దొరికిపోయినారు మీరు కర్ణాటకలో ఆ రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తే మామిడికా పండ్లని మీరు కొనుగోలు చేయలేకపోగా ఈ జిల్లాలో గంగాధర నెల్లూరు అనేటువంటి కాన్స్టిట్యుయెన్సీలో విపరీతంగా మామిడి రైతులు ఉన్నారు అక్కడ మామిడి రైతుల యొక్క వెతలు అన్ని ఇన్నిగా అక్కడ ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే థామస్ గారట ఆయన బాగా డబ్బున్నటువంటి వ్యక్తి ఆయన పుట్టినరోజు రెండు రోజుల క్రితము ఆయన చేసుకున్నటువంటి తీరు చూడండి పుట్టినరోజుకే కోట్లు ఖర్చు పెట్టి ఉన్నాడు ఆయన ఆ పక్కనే రైతులు మేము ఇంకా ఆత్మహత్యలు చేసుకుంటాము అని వాళ్ళు పడుతున్నటువంటి బాధలని ఎవ్వరూ పట్టించుకోరు ఇది పరిస్థితి రా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క ఆ రకంగా ఆయన అనుచరులు ఈ రకంగా ఎవ్వరు కూడా ప్రజా సమస్యల గురించి పట్టించుకోవటం లేదు దీని మీదనే మీ అహంకారపు రాజకీయాల మీదనే ప్రజలకు మీరు చేస్తున్నటువంటి మోసం మీదనే ప్రజలను ద్రోహం చేస్తున్న మీ రాజకీయ వ్యవహారాల మీదనే పేదల పక్షాన నిలబడటానికి మామిడి రైతుల వెతలని వాళ్ళ కన్నీళ్లను తుడవటానికి వాళ్లకు భరోసా కల్పించటానికి మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదవ తారీఖున మీ ప్రభుత్వం ఎన్ని ఆటంకాలు కలిగించాలని ప్రయత్నం చేసినా బంగారు వచ్చి తీరుతారు అని తెలియజేస్తున్నారు ఎన్ని ఆంక్షలు విధించినా మా నాయకుడు వచ్చి తీర్తాడు ఆయనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు నడుస్తున్న సమస్య ఆ రైతుల కన్నీళ్లు రక్తాశ్రువులుగా మారిపోయినాయన్నటువంటి బాధ ఉన్నది కనుక ఆ రక్తాశ్రువులు చూసి చలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల యొక్క వేదన వినటానికి వస్తున్నారు ఎలా ఉండబోతుంది అనేది వాళ్ళని అడగండి ప్రభుత్వానికి ఎలా ఉన్నా కూడా వస్తారు అంతే అంటే చంద్రబాబు నాయుడు గారు నిరంతరం చెప్పేటువంటి అబద్ధాల పుట్టల్లో ఆ పుట్ట నుంచి వెలువడ్డ మరొక చీమ అది గత ప్రభుత్వం ఏమీ చేయలేదు గత ప్రభుత్వం ఏమీ చేయలేదన్న మాటే కదా సంవత్సర కాలంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నటువంటి మాటలన్నీ ఈ ప్రభుత్వం ఆయన హయాంలో లక్ష యాభై వేల కోట్ల రూపాయల అప్పు కూడా అదనంగా చేశారు మా మీదేమో నిరంతరం ఆర్థిక దోపిడీ అనేటువంటి ప్రచారం చేసినాడు మేము రైతులకు ఏమీ చేయలేదు అన్నటువంటి ప్రచారము ఇప్పుడు చేస్తున్నాడు చంద్రబాబు మాట్లాడంగానే ఆయన్ను మోసేటువంటి బోయిలైనటువంటి కొన్ని ప్రసార మాధ్యమాలు ఏమీ చేయలేదన్నటువంటి వార్త విపరీతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు కానీ ప్రజలకు వాస్తవం తెలుసు ఈ రోజున ఆ జగనన్న ఉండి ఉంటే మాకు ఈ వెతలు లేనే లేవు అని వాళ్ళు బాధపడుతున్నారు చంద్రగిరిలో ఎందుకు నిరంతరాయంగా ఈ రకమైనటువంటి మా పార్టీ కార్యకర్తల మీద దాడులు చేయటం అన్నది ఈ ప్రభుత్వానికి రివాజుగా గా మారింది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా భాస్కరు మోహిత్ అక్కడ లేకపోతే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరుపేదైపోయింది అనుకుంటే వాళ్ళ భ్రమ మాత్రమే జిల్లా అధ్యక్షునిగా నేను వాళ్ళిద్దరి తరఫున అక్కడున్నటువంటి కార్యకర్తలకు నాయకులకు పూర్తి అండగా ఎంతవరకైనా నిలబడతా పోరాడతా అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పిలిపించుకుంటాం పవన్ కళ్యాణ్ గారు నిద్రపోయి చాలా కాలమైంది నాకు ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారిని చూస్తే లక్ష్మణుడు శ్రీరామచంద్రులు వారి తమ్ముడు భార్య లక్ష్మణుని భార్య ఊర్మిళ దీర్ఘ నిద్రలో ఆయన వనవాసం చేసినంత కాలము ఉన్న దీర్ఘ నిద్రలో ఉన్నది చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలము బహుశా డిప్యూటీ సీఎం గారు అయిన పవన్ కళ్యాణ్ గారు ఆ ఊర్మిళ గారిని ఆదర్శంగా తీసుకొని దీర్ఘ సుఖనిద్రలో ఉన్నారని ప్రజలు అనుకుంటున్నారు